Friends, welcome back to my channel. ఈరోజు మన టాపిక్ వచ్చేసి మనకు కోళ్ళకు ఫీడ్ అండి. ఈ ఫీడ్ అనేది వచ్చేసి దేనికంటే మన కోళ్ళకి ఈ మధ్య మంచు ఎక్కువ పడడం వల్ల గురకలు అనే సమస్యలు ఎక్కువ అవుతున్నాయి. దాని కారణంగా ఈ ఫీడ్ నేను మంత్లీ ఒక 2-3 టైమ్స్ ఇచ్చుకుంటాను ఫ్రెండ్స్. ఇలా ఇచ్చుకోవడం వల్ల మనకి కోళ్ళకి గురకల సమస్యలు కానీ ఏవి కానీ శ్వాస సమస్యలు కానీ ఏవి రాకుండా ఉంటాయి ఫ్రెండ్స్. ఈ ఫీడ్ అనేది ఎలా తయారు చేస్తానో మీకు చూపిస్తాను. ఫుల్ వీడియో వాచ్ చేయండి. Please subscribe my channel friends. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మనం అన్నం వండుకుంటాం కదా ఫ్రెండ్స్, సేమ్ that టైపే. ఫస్ట్ అన్నం పెట్టుకొని బాగా ఇలా ఉడికే టైంలో మిరియాల పొడి తీసుకొని, మిరియాల పొడి ప్లస్ అల్లం ఇలా నార్మల్గా మిక్సీ పట్టుకోకుండా ఇలా దంచుకొని ఇవి ప్లస్ ఇది మన పపాయ ఆకు ఇదిను ప్లస్ మీ దగ్గర ఉంటే ఇంకా వేరే ఆకులు కూడా తీసుకోవచ్చు. ఎగ్జాంపుల్ వేపాకు కానీ తులసాకు కానీ ఏదైనా పర్లేదు ఫ్రెండ్స్. అలాగే దీంట్లోకి మనం పసుపు కూడా యాడ్ చేసుకుంటాం. పసుపు కూడా యాడ్ చేసుకొని బాగా ఉడికించుకున్న తర్వాత అలా ఉడుకుతున్నప్పుడు ఇవన్నీ వేసేసుకోవడమే ఫ్రెండ్స్. చూస్తూ ఉండండి, చూస్తున్నారు కదా. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం అన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని అవి ఉడికేంత వరకు ఉంచి, ఉడికిన తర్వాత మనం సేమ్ అన్నం ఎలా ఉంటుందో ఆ టైపే ఫ్రెండ్స్, ఇది కూడా సేమ్ చూసుకోండి. ఇందిట్లో మీకు ఇంకా కావాలంటే దీంట్లో మనకి అది వేపాకులు కానీ ఇందాక చెప్పాను కదా ఫ్రెండ్స్, సేమ్ అదే వేపాకులు కానీ తులసాకులు కానీ మనకి మునగాకు కానీ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకుని ఇచ్చుకోవడం వల్ల వాటి వల్ల కూడా ఇంకా మనకి ఇమ్యూనిటీ బూస్ట్ అవుతుంది బాగా. అవి కూడా యాడ్ చేసుకుంటే మనకు ఇప్పుడు ప్రస్తుతానికి గురకలు కానీ ఏం రాకుండా ఉండడానికి మాత్రం, శ్వాస సమస్యలు కానీ ఏం రాకుండా ఉండడానికి నేను ఇలాగా వీక్లీ ఒక 1 టైమ్, మంత్కి వచ్చేసి ఒక 3 to 4 times ఇచ్చుకుంటాను ఫ్రెండ్స్. దీనివల్ల మంచి బాగుంటాయి కోడిపిల్లలు, అనారోగ్యంగా ఏముండకుండా బాగుంటాయి ఫ్రెండ్స్ మనకి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పసుపు ఎక్కువ వేసుకోండి ఫ్రెండ్స్. పసుపు వల్ల